స్తుతి లోయ, స్తుతి. ఓ ఎంత సంతోషం! స్తుతిలో ఎంత సంతోషం, స్తుతిలో ఎంత శక్తి ఉంది, స్తుతిలో ఎంత బలం ఉంది, స్తుతిలో ఎంత జీవం ఉంది. సహోదర సహోదరి, యేసయ్య శిలువలో కార్చిన రక్తాన్ని నిర్లక్ష్యం కాకుండా ఆయన నీ కొరకు నా కొరకు బలి అయి సమృద్ధి అయిన జీవం, సమృద్ధి అయిన జీవం. దొంగ దొంగతనం హత్య నాశనం చేయడానికి లోకానికి వచ్చాడు. కానీ నా యేసయ్య జీవము కలుగుట సమృద్ధి, సమృద్ధి. నేను చెప్తున్నా, ఈరోజు స్తుతించడం మొదలుపెట్టి నీ కొరకు నేను ప్రత్యేకమైన ప్రార్థన చేపడుతున్నాను. ఏ సమస్యలో, ఏ బాధలో, ఏ ఇరుకులో ఉన్నావో, ఏ చేతబడి దయ్యపు శక్తి పీడింపబడుతున్నావు సహోదరుడా, నువ్వేమి చేయనవసరం లేదు, కేవలం స్తుతించు. బాకా నాదము చేయమంటున్నాడు. రెండు బూరలు యెహోవా మోషేతో అంటున్నాడు, మోషే ఇదిగో స్తుతించాలి, రెండు వెండి బూరలు తీసుకొని తయారు చేయి. యేసయ్య నీకు నీ నోరునే నీకు ఒక బూరగా ఇచ్చాడు. నా నోరును దేవుడు ఇచ్చాడు. నేను జస్ట్ నేను నేను చేస్తున్న పని మీకు తెలియదు, నేను చెప్పడం కాదు, కానీ నేను కారులో ప్రయాణం చేసిన ఆఫీసులో ఉన్నప్పుడు I use to praise and honour my God. రోజుగా ఎన్ని రోజు ఎన్ని గంటలు నేను స్తుతిస్తాను నా హృదయంలో. నేను స్తుతిస్తున్న అందరూ పిచ్చిలేసింది అనుకుండొచ్చు. ఆ పెదవులన్నీ కూడా ఎంత గొప్ప దేవుడు అని నా జీవితంలో చేస్తున్న మేలును, గొప్ప కార్యాలు నీ జీవితంలో చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నువ్వు స్తుతిస్తావా? బెరాకా లోయ, స్తుతి లోయలోనికి రా. వేదన కృంగి వేదన కృంగిన పరిస్థితిలో ఉన్న నీ పరిస్థితి నుంచి నా యేసు నిన్ను బయటికి తీసుకొస్తాడు ఆయన.
మహిమ ఘనతకు అర్హుడవు నీవే నా దైవము.
ఓ ఎంత సంతోషం!
మహిమ ఘనతకు అర్హుడవు నీవే నా దైవము.
నిన్ను సైతాన్ నుంచి, కష్టాలు, బాధల నుంచి విడిపించడమే కాకుండా నిన్ను అడుగు వాటికన్నా ఊహించు అత్యధికముగా మూడు రోజులు దోసుకున్నారు.
సృష్టికర్త ముక్తిదాత, సృష్టికర్త ముక్తిదాత, స్తుతులకు పాత్రుడా, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే.
సైతాను నిన్ను నన్ను దోసుకున్నాడు వాడు. ఎస్, రైట్ now లే, లేచి మోకరించి, ప్రభువా ఇదిగో ఈ నా నోరును, ఈ నా నోరు నీకు బూరగా వాస్తానయ్యా. తాళక బూరగా ఊదినట్లు ఊదండి, ఆగిపోవద్దు. శత్రువు మన మీదకి వచ్చినప్పుడు కేకలు వేద్దాం. ఓ స్తుతి ఆరాధన. సైతానికి భయపడొద్దు, వాడి పరిస్థితులకు భయపడొద్దు, నువ్వు కరోనాకు భయపడకు, నీ వ్యాధి గురించి భయపడకు, నీ సమస్యలు అప్పుల గురించి నువ్వు భయపడిన అవసరం లేదు. స్తుతించడం మొదలుపెట్టు. స్తుతిలో ఎంత గొప్ప శక్తి ఉంది. కేవలం యేసయ్యకు నువ్వు స్తుతి యాగం జరిపించినప్పుడు నిన్ను జీవములోనికి, సమృద్ధి అయిన జీవం, నీ ప్రతి అవసరాన్ని తీరుస్తాడు. కరువులో నుంచి, ఇబ్బందులో నుంచి, నువ్వు ఉద్యోగం లేకుండా ఉన్నావా?
మన్నాను కురిపించినావు, బండ నుండి నీళ్ళిచ్చినావు,
పరిస్థితులు ఘోరమైన పరిస్థితులు ఉన్నాయవా? నీ పరిస్థితులు దేవుని చేతికి అప్పగించు, దేవుని చేతికి అప్పగించు. Just praise and honour, worship చేయి.
మన్నాను కురిపించినావు, బండ నుండి నీళ్ళిచ్చినావు.
ప్రభువా నీకు వందనాలు, నేనున్న పరిస్థితిని బట్టి కూడా నీకు వందనాలు. బెరాకా లోయ, బెరాకా లోయ, స్తుతి లోయలోనికి వెళ్దాం అందరం.
యెహోవా ఈరే చూచుకొనును, యెహోవా ఈరే చూచుకొనును, సర్వము సమకూర్చును.
ఓ జయోత్సవం, జయోత్సవం. రెండు వేల సంవత్సరాలు యేసు ప్రభు సిలువలో సాతాను తొక్కివేశాడు. వాడు ఓడిపోయిన శత్రువు నిరాయుధునిగా చేసి సిలువ జయోత్సవం ద్వారా వాడు ఇంకా మనల్ని ప్రార్థన బాధిస్తున్నాడు.
ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన,
ఒకవేళ నీ నోరు తెరిచి నీ కుటుంబం అంతా కూడా స్తుతించండి. చిన్నలు, పెద్దలు, వృద్ధులు, పురుషులు, స్త్రీలు, ప్రతి పరిస్థితిలో దేవుని స్తుతిద్దాం, ఆరాధన చేద్దాం.
ఎంత గొప్ప! ఇశ్రాయేలులు ఎర్ర సముద్రమును దాటుతున్నప్పుడు ఐగుప్తు ఆ రథములన్నీ కూడా ఎర్ర సముద్రంలో ముంచి వేసినట్లుగా ఈ రోజు నీ పాపము, నీ అవిధేయత, నీ అక్రమాలన్నీ కూడా ఆయన తీసేస్తున్నాడు. Just come to Lord Jesus. ఏసయ్యా, ఇదిగో నా హృదయాన్ని సమర్పిస్తున్నా. ఇదిగో ఇక్కడి నుంచి నన్ను క్షమించు నాయన. నేను సనుగుళ్ళు, గొనుగుళ్ళు, నాలో నిరాశ, నిస్పృహ, ఒంటరితనం, నాకు ఎవ్వరు సహాయం చేయలేరు. సాతాను కట్టల్లో, బంధకాల్లో, చెరలో ఉన్నావా? నిన్ను దేవుడు విడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వేమి చేయనవసరం, జస్ట్ ప్రైజ్ అండ్ హానర్. ఏసయ్యా నీకు స్తోత్రం అయ్యా, ఏసయ్యా నీకు వందనాలు ప్రభు, ఏసయ్యా నీకే ఘనత మహిమ అని దేవుని స్తుతించు. బెరాకా లోయలోనికి, స్తుతి లోయలోనికి తీసుకెళ్తాడు ఆయన.